Hello, friends, welcome back to our channel Fact Fusion, Inspiring Minds. So let's get started our video. Question number 1 Bharata Desa Jati Ageetam Janagana Mananu Yavaru Rachincharu. Me options. Option A Bankin Chandra Chatterjee. Option B Ravindranath Thagur. Option C Subhash Chandra Bose. Option D Mahatma Gandhi. आंसर इस रवींद्रनाथ ठाकुर। क्वेश्चन नंबर टू सिंधु नागरिकतलों बैठापड़ना प्रधान ऑर्डर नगर मेदी मी ऑप्शंस। ऑप्शन आप्षं ए हरप्पा। ऑप्शन बी मोहिन्जोदारो। ऑप्शन सी लोथाल। ऑप्शन डी कलीबंगान। आंसर इस लोथाल। క్వశ్చన్ నంబర్ త్రీ క్విట్ ఇండియా ఉద్యమం ఏ సంవత్సరంలో ప్రారంభమైంది మీ ఆప్షన్స్ ఆప్షన్ ఏ పంతొమ్మిది వందల నలభై ఆప్షన్ బి పంతొమ్మిది వందల నలభై రెండు ఆప్షన్ సి పంతొమ్మిది వందల నలభై ఐదు ఆప్షన్ డి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆన్సర్ ఈస్ పంతొమ్మిది వందల నలభై రెండు क्वेश्चन नंबर फोर मगल साम्राज्यानि स्थापित नदी मी ऑप्शंस ऑप्शन ए हुमायूं ऑप्शन बी अउरंगजेबू ऑप्शन सी अकबर ऑप्शन डी बाबर आंसर इस बाबर क्वेश्चन नंबर फाइव प्रपंचनलोने अतिपद्ध खंड में दी मी ऑप्शंस ऑप्शन ए आसिया ऑप्शन बी अफ्रीका ऑप्शन सी उत्तर अमेरिका ऑप्शन डी यूरोप आंसर इस आसिया క్వశ్చన్ నంబర్ సిక్స్ చంద్రగుప్త మౌర్యుని ఆస్థానంలో ఉన్న ప్రముఖ గ్రీకు రాయబారి ఎవరు మీ ఆప్షన్స్ ఆప్షన్ ఏ ఫాహియాన్ ఆప్షన్ బి మెగస్తనీస్ ఆప్షన్ సి హ్యూయన్ సాంగ్ ఆప్షన్ డి ఇంగ్ ఆన్సర్ ఈస్ మెగస్త ప్లీజ్ లైక్ ద వీడియో క్వశ్చన్ నంబర్ సెవెన్ మహాభారతం రచించినది ఎవరు మీ ఆప్షన్స్ ఆప్షన్ ఏ వాల్మీకి ఆప్షన్ బి కృష్ణుడు ఆప్షన్ సి వ్యాసుడు ఆప్షన్ డి రాముడు ఆన్సర్ ఈస్ వ్యాసుడు క్వశ్చన్ నంబర్ ఎయిట్ ఒక మనిషి రోజుకు ఎన్ని లీటర్ల గాలిని పీల్చుకుంటాడు మీ ఆప్షన్స్ ఆప్షన్ ఏ ఒక వంద లీటర్లు ఆప్షన్ బి ఒక వెయ్యి లీటర్లు ఆప్షన్ సి పదివేల లీటర్లు ఆప్షన్ డి పదకొండు వేల లీటర్లు ఆన్సర్ ఇస్ పదివేల లీటర్లు క్వశ్చన్ నంబర్ నైన్ ఒక ఏనుగు ఒక రోజులో ఎన్ని లీటర్ల నీటిని తాగగలదు మీ ఆప్షన్స్ ఆప్షన్ ఏ యాభై లీటర్లు ఆప్షన్ బి డెబ్బై ఐదు లీటర్లు ఆప్షన్ సి ఒక వంద లీటర్లు ఆప్షన్ డి రెండు వందలు లీటర్లు కామెంట్ యోర్ ఆన్సర్ ఆన్సర్ ఈస్ రెండు వందలు లీటర్లు क्वेश्चन नंबर टेन विश्वनादा आलयम एकडे उंदी मी ऑप्शन्स ऑप्शन आप्षें ए मधुरे ऑप्शन बी वाराणसी ऑप्शन सी भुवनेश्वर ऑप्शन डी पुणे आंसर इस वाराणसी ఈ క్విజ్ లో మీరు ఎన్ని ప్రశ్నలకు సరిగ్గా సమాధానం చెప్పారో కామెంట్స్ లో తెలపండి ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు టుఅర్ ఛానల్ ఫ్యాక్ట్ ఫ్యూజ్ ఇన్స్పైరింగ్ మైండ్స్ థ్యాంక్స్ ఫర్ వాచింగ్